కల్తీ నెయ్యి ఉంది కల్తీ నెయ్యి అయితే ఆ లడ్డూ ప్రసాదంలోని కల్తీ నయ్య చేర్చారు కల్తీ నెయ్యితో ప్రసాదం తయారు చేయబడింది దాని గురించి అని ముఖ్యమంత్రి హోదాలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు కానీ ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్న పవన్ కళ్యాణ్ గారు కానీ మధ్య లోకేష్ బాబు గారు కానీ మేమందరూ మాట్లాడుతున్న ఈ నేపథ్యంలో దాని గురించి మాట్లాడండి అంటే దాని గురించి మాట్లాడకుండా నేను మెట్లు ఎక్కుతాను ఏంటది దర్శనానికి వెళ్తాను అని చెప్పి డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేసింది నువ్వు ఈరోజు మళ్ళీ తిరిగి డైవర్షన్ పాలిటిక్స్ అని చెప్పి మా మీద మాట్లాడే పరిస్థితి కనిపిస్తూ ఉంది ఈ నేపథ్యంలో ఒక గోల్డెన్ వర్డ్ వచ్చింది నిజంగా లడ్డూ నాణ్యత అట లడ్డు టేస్ట్ అట అరే నాకు అర్థంగా అంది జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా లడ్డూ టేస్ట్ చేశారా తిరుమల తిరుపతి దేవస్థానం ప్రసాదం లడ్డూని ఆశీర్వాదానికి అక్షతలేస్తే పదిసార్లు దువుకున్నాడు అక్షంతలు అయిపోయినంత వరకు ప్రతి టీవీ వాళ్ళు కూడా చూపించారు అది ఎక్కడ మండపంలోనే ఎక్కడ ఆశీర్వాదం ఇచ్చిన ఆ మండపంలోనే ఇంకా సాలువ్ ముందే అక్షంతలు వేసిన దానికి ఆ పంతులు అక్షంతలు వేసిన దానికి మనమైతే ఆ అక్షంతలు ఎప్పుడు ఉంటాయా ఉంటే బాగున్ను రోజంతా ఉంటే బాగున్నాను ఆశీర్వచనం అనుకొని మనం చక్కగా చక్కగా బయటకు వస్తాం అక్కడే పదిసార్లు దువ్వాడు ఆ క్రాఫ్ట్ని దువ్వేసి తీసేసినోడు ప్రసాదం గురించి మాట్లాడుతున్నాడు తప్పిసారి ఎవరైనా ప్రసాదం ఇస్తే టిష్యూ పేపర్లో చుట్టూ పక్కకు పెట్టే వీళ్ళు లడ్డూ నాణ్యత గురించి టేస్ట్ గురించి ఈయన చెప్పడం మేం వినం అది మా దౌర్భాగ్యం ఇటువంటి పరిస్థితుల్లోని మాట్లాడి ఈన లడ్డూ టేస్ట్ గురించి అరే ఈ లడ్డూ టేస్ట్ ఎక్కడ మనకి ప్రాబ్లం వచ్చింది అని చెప్పి ఆ రోజే జూలై నెలలో జూన్ నెలలోని పన్నెండు ఇరవై ఇరవై ఐదు తారీఖులు జూన్ నాలుగున వచ్చిన లారీల్లో నాలుగు నాలుగు సంబంధించిన నెయ్యి ట్యాంకర్ని ముందు యూజ్ చేశారు ఆ ముందు యూజ్ చేసిన నెయ్యి ట్యాంకర్లలోనే ఆ నెయ్యి ప్రాబ్లంగా ఉందని ప్రతి భక్తుల దగ్గర నుంచి ఫిర్యాదులు అందిన తర్వాత మిగతా నాలుగు ట్యాంకర్లకి మేము టెస్టులు చేయిస్తే ఆ టెస్టులు ఎన్డీడీబీ రిపోర్ట్ల ప్రకారం అందులోని కల్తీ జరిగింది జంతువులు కొవ్వు కలిసింది అని చాలా క్లియర్గా దానిలో మెన్షన్ చేస్తే దాని గురించి అని చెప్పి మాట్లాడరా అంటే దాని గురించి మాట్లాడడం దాని గురించి మాట్లాడకుండా ఎన్డీడిబి రిపోర్ట్లో డిస్క్లైమర్ గురించి మాట్లాడతాడు అక్కడే అతగా తెలివితేటలు బుర్రలోంచి మోకాల్లోకి వచ్చేసేన సంగతి అర్థం అరే డిస్క్లైమర్ అన్నది ప్రతి దానికి కామన్ అది నువ్వు తలనొప్పి డోలో ట్యాబ్లెట్ వేసుకున్నా కూడా డిస్క్లైమర్ ఉంటుంది తెలుసా నీకు ఒక ఏంటది మనం ఎల్ఐసికి సంబంధించి ఏదైనా మనం ప్రీమియం ఏదైనా పెట్టుకున్నాం అనుకోండి దాంట్లో కూడా కింద డిస్క్లైమర్ ఉంటుంది నువ్వు ఎక్కడికి వెళ్ళి ఏ వస్తువు కొన్నా కూడా డిస్క్లైమర్ ఉంటుంది ఆ డిస్క్లైమర్లో నాడేదో రాసాడని చెప్పేసి దాని గురించి మాట్లాడుతున్నావు వీళ్ళు జరిగిన తప్పుని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారు తప్పించి జరిగిపోయిన తప్పుని జరిగిందని ఒప్పుకోవడం కానీ దానికి క్షమాపణలు కోరడం కానీ జరగట్లే అది కనిపించట్లే ఆవిడ అనకూడదు కానీ ఎక్స్ స్పీకర్ స్పీకర్ పొజిషన్లో ఏం మాట్లాడతాడండి ఆవట పామాయిలు ఈ సంబంధించిన ఆయిల్ ఫుడ్ ఎక్కువ తినేసిందంట అందుకని వచ్చిన పాలులోనే అందులోకి వచ్చిన నెయ్యిలోని కూడా కొవ్వు కలిసిందట ద గ్రేట్ జనరల్ సెక్రటరీ అతను పెద్ద లాయర్ అతగాడు మాట్లాడతాడు పంది కొవ్వు రేట్ల గురించి మాట్లాడతాడు అంటే వీళ్ళ తాలూకా స్థాయి వీళ్ళ తాలూకా ఆలోచన పరిజ్ఞానం ఎలా ఉందో ఆలోచించండి అంత కాస్ట్లీ పంది కొవ్వుట ఈ నెయ్యిలో కలిపేస్తారా అని అడిగాడు అంటే అతగా తాలూకా తెలివితేటలు ఇలాంటి వాడిని పెట్టుకుని చేశారు దీవన్నిటికీ కూడా